పద్మశ్రీ మందా కృష్ణమాదిగ ఆదేశాల మేరకు వికలాంగులతో పోరాట సమితి, చేయూత పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి, mrps వికలాంగుల హక్కుల పోరాట సమితి మండల కమిటీ ఆధ్వర్యంలో చౌటుప్పల్ మండల తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడి చేసి నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా mrps యాదాద్రి భువనగిరి జిల్లా ప్రధాన కార్యదర్శి బోయ లింగస్వామి మాదిగ మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో revanth reedy ఇచ్చిన హామీ మేరకు వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్, చేయూత పెన్షన్దారులకు నాలుగు వేల పెన్షన్ పెంచే వరకు కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాటం చేస్తూనే ఉంటామని హెచ్చరించారు. revanth reedy ముఖ్యమంత్రి అయ్యి ఇరవై నెలలు గడుస్తున్నా కూడా పెన్షన్ల మీద ఒక్క మాట కూడా మాట్లాడకుండా నలభై ఐదు లక్షల మంది పెన్షన్దారులను, కొత్తగా పెన్షన్ అప్లై చేసుకున్న పది లక్షల మందిని revanth reedy మోసం చేశారని, మోసం చేసిన ముఖ్యమంత్రి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి పదవికి revanth reedy అర్హుడు కాదని, ఆయన హామీలు ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నిక అయిన తర్వాత మరో మాటగా అబద్ధాల ముఖ్యమంత్రిగా చరిత్రలో revanth reedy నిలిచిపోతారని అన్నారు. పద్మశ్రీ మందా కృష్ణమాదిగ ఇచ్చిన కార్యాచరణలో భాగంగా తహసీల్దార్ కార్యాలయం వికలాంగులు, చేయూత పెన్షన్ తీసుకునే పెన్షన్దారులతో ముట్టడించామని, ఈ పోరాటం ఇంతటితో ఆగిపోదని, ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని నిలబెట్టుకునే వరకు mrps ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం పైన పోరాటం కొనసాగుతూనే ఉంటుందని తెలిపారు. కార్యక్రమంలో విహెచ్పిఎస్ రాష్ట్ర నాయకులు బర్రె శంకర్, విహెచ్పిఎస్ జిల్లా నాయకులు ఎర్రా వీరయ్య, mrps మండల అధ్యక్షులు బొడ్డు శ్రవణ్ కుమార్, మండల ఉపాధ్యక్షులు చీమకండ్ల శ్రీనివాస్, mrps మున్సిపాలిటీ అధ్యక్షులు ఎర్రా శంకర్, mrps మండల ప్రధాన కార్యదర్శి ఎర్రా గౌతమ్, mrps తాళ్ల సింగారం గ్రామశాఖ అధ్యక్షులు దోనకొండ కిరణ్ కుమార్, విహెచ్పిఎస్ నాయకులు, వృద్ధులు, వికలాంగులు అధిక సంఖ్యలో కార్యక్రమంలో పాల్గొన్నారు.
వితంతువుల గీత బీడీ కార్మికుల పెన్షన్లు పెంచాలని చెప్పేసి అనేక పోరాటాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలో భాగంగా మన చౌటుప్పల్ మండలంలో కూడా నేడు ఎంఆర్ఓ కార్యాలయం ముట్టడించడం జరుగుతుంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు కళ్ళు తెరిచి మన వికలాంగుల సోదరులకు, వృద్ధులకు, వితంతువులకు, నేత బీడీ కార్మికుల అందరికీ పెన్షన్లు అమలు చేయాలని చెప్పేసి, పెన్షన్లు రాని వారిని కూడా కొత్త వారిని గుర్తించి సుమారు రాష్ట్రంలో పది లక్షల మంది ఉన్నారు, వారిని కూడా గుర్తించి వెంటనే పెన్షన్లు అమలు చేయాలని చెప్పేసి mrps పక్షాన, వికలాంగుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే లేని ఎడల మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో భవిష్యత్తులో రాబో కాలంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా భారీ భవిష్యత్తు కార్యాచరణ తీసుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడానికి సిద్ధపడతామని చెప్పేసి mrps నాయకత్వం దీనికి పూర్తిగా పూర్తి స్థాయిలో ముందుండి నడిపిస్తామని చెప్పేసి తెలియజేస్తాను. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు కళ్ళు తెరిచి మా వికలాంగులకు, వీళ్ళందరికీ, వృద్ధుల వితంతులందరికీ పెన్షన్ పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.